రాజ్యాలు తిరిగి రంగు జంగమోడా, నీ కాయగల కడలకు కరందరి.
అంటే ఇంతకు ముందు లేకుండే కదా, అట్లా ఇప్పుడు కదా. అవునా? Badugu Official అని ఉంటుంది, Badugu Official. Phone ఉన్నదా? Okay okay. Hi friends, ఇప్పుడైతే మేము ఎల్లమ్మ కాడికి పోతున్నాం. జస్ట్ నార్మల్గా కోడిని కోసుకురావడానికి.
ఇక మేమైతే బయలుదేరుతున్నాం. మాకైతే ధర్మపూర్లో ఎల్లమ్మ టెంపుల్ అనేది లేదు. ఎల్లమ్మ మేము ఎప్పుడైనా రాజారాం ఎల్లమ్మ దగ్గరికి అని వెళ్తాము. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం. ఇక సో బావ అయితే ఒకసారి ఏ ఎల్లమ్మ ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళి కోడిని కోసుకొని వద్దామని అన్నాడు. సో అందుకే ఇక వెళ్దామని చెప్పేసి వెళ్తున్నా. నేను కూడా చాలా రోజులు అవుతుంది వెళ్ళక. టెంపుల్ అప్పుడు పాత పాత టెంపుల్ ఉండే, ఇప్పుడు కొత్తగా అయింది. ఒకసారి వెళ్ళి చూద్దాం అన్నట్టు కూడా అనిపించింది. సో ఇక బయలుదేరుతున్నాం. ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, ఎట్లా ఉంటుంది ఏంది అనేది, ఏమేమి చూపిస్తా అనేది చూడండి, ఓకేనా? ఎండ్ వరకు అయితే చూడండి.
ఇక్కడ కోడి దగ్గరికి కోడి తీసుకుందామని అయితే వచ్చినాం. ఒకసారి అడుగుదాం ఎంత ఉంది ఏందనేది. మీదే మీదే పడతాయి. ఏ ఇట్రా చిట్టి కాలుతుంది అది, ఇట్రా. ఎంతనట? మూడు వందల ముప్పయా?
నాలుగు వందలు ఉన్నాయి.
ఏమన్నావు మరి? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మేము తీసుకున్న కోడి.
ఇక కోడిని అయితే తీసుకున్నాం. ఇక మిగి మిగిలిన కొబ్బరికాయ, ఇంకా బెల్ల పుట్నాలు, అగరబస్తులు, పసుపు కుంకుమ ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడ దుకాణంలో తీసుకుందాం అని చెప్పేసి దుకాణం దగ్గరికి వెళ్తే వెళ్తున్నాం.
ఆడున్నది కావచ్చు. దీనిలో ఉంటాయి ఒక కూరగాయలు దాని పక్కకుంటే. ఇక ఇటు సైడ్ బీర్పూర్కి పోతుంది, బీర్పూర్ జాతర అంటారు కదా, అటు పోతుంది. ఇటు రోడ్డు అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా పోయలేదు కావచ్చు. ఇక ఒకప్పుడైతే ఘోరంగా ఉండే,
రాజారాం వెళ్తారు మాకు మన మేము చేస్తున్నాం.
మొత్తం కచ్చ కచ్చ ఉండే, ఘోరంగా ఉండే అసలు.
ఎల్ల ఎల్లమ్మ గుడి ఉన్నదా? ఎల్లమ్మ గుడి కొద్ది ఇటు దాటి ఇక్కడ దాకా మధ్యలో ఇల్లు ఉంటాయి చూడు, మన ఎస్సీలో ఎవరో ఉన్నాయి అక్కడ దాకా వేరే వాళ్ళది. అలా నుంచి ఎలా ఇళ్ళ కాడ నుంచి అటు మేము చేస్తాం. ఈ రోడ్ సెంటరే ఉంటుంది.
ఇది టెండరే ఉంటుంది కావచ్చు.
గుడి కూడా వాళ్ళకే రోడ్ కూడా ఫైవ్ ఇయర్స్ బొక్కలు పడ్డా ఏదైనా మళ్ళీ చేసి మళ్ళీ చేసి
అవునా? వాళ్ళే చేయాలి మళ్ళా. ఓర్ని, అందుకే అప్పుడప్పుడు ఇక రోడ్లో ఇక ట్రాక్టర్ల మీద వచ్చి ప్యాచెస్ వేసిపోతారు.
బొక్కలు వాళ్ళే చేసి ఇక అది అయిపోయినాయి అంటే ఐదు సంవత్సరాలు దాటినా అంటే
మరి గిట్టదే వస్తుంది గుడి గానే కదా ఇప్పుడు యూజ్ మనం. మళ్ళీ ఇంక ఇక్కడికి వెళ్ళి వస్తుంది. ఇదేనా? ఇటు సైడ్ పెద్ద బ్రిడ్జ్లు అంటే లేవు మరి. ఇది ఇవే. ఈ గుడి కాదు, ఇది కొత్తనే కట్టిర్రు. ఇది దమ్మనపేట వాళ్ళదట ఎల్లమ్మ. ఇక అక్కడ అదేమో వాళ్ళది రాజారం ఎల్లమ్మ. దగ్గర దగ్గరనే రెండు ఎల్లమ్మలు. గిటే గిటే ఆ గాడికి వెళ్ళి దింపుకో మెల్లగా. ఇటే
బాగా మారిపోయింది మొత్తం చికెన్.
మంచిగున్న వెళ్దాం.
కాళ్ళని తీసేసారు, కాళ్ళు బాగానే
ఇదే రాజారం ఎల్లమ్మ. తాళ్ళు బాగానే ఉంటాయి ఇక్కడ.
బాగానే ఉంటాయి. ఇంకొక రోడ్డు కూడా ఉండే వస్తారు ఉండే.
సో ఫ్రెండ్స్, ఎల్లమ్మ గుడి కాడికి, రాజారం ఎల్లమ్మ గుడి కాడికి అయితే వచ్చినాం. ఏ లోపలికి ఒకసారి దేవుణ్ణి చూద్దాం. ఇది కొత్తగా కట్టిర్రు గుడి, అంటే ఇంతకుముందు పాతది ఉండే, ఇప్పుడు కొత్తగా కట్టిర్రు టెంపుల్. ఒకసారి చూద్దాం. నేను కూడా కట్టినప్పటి నుంచి వెళ్ళి కొత్తగా ఇదే ఫస్ట్ టైం వచ్చుడు. ఒకసారి లోపలికి పోయి చూద్దాం. గీత అతని కళ్ళు కావాలి అని అడిగితే ఎందుకు తాగడానికా అని అడుగుతాడు.
ఏమని
తాగడానికి కాదు మొక్కడానికి అంటే, ఎందుకు పోవాడు ఆయన మొక్కుతాడు ఆయన దగ్గర ఉన్నది అని అంటాడు. మస్తు జనాలు అయితే ఫుల్ మంది జనాలు వస్తారు ఇక్కడికి. ఒకసారి లోపలికి అయితే పోయి చూద్దాం. మంచిగా టెంపుల్ అయితే చాలా పెద్దగా కట్టురు, మంచిగా అనిపిస్తుంది. చిన్న టెంపుల్ ఉండే. అట్లనే పా, ఇట్లా కూడా పోవచ్చు. టికెటా
మేము అర్చన కాదు కదా మొక్కుకోవడానికి.
అంటే ఇంతకు ముందు లేకుండే కదా, అట్లా ఇప్పుడు కదా.
ఇప్పుడు వీడికి మూడేళ్ళే.
అవునా?
అట్లనే ఇంకేం.
ఇప్పుడు ఇది కట్టి మూడేళ్ళు అవుతుంది కావచ్చు.
మూడేళ్ళు అవుతుంది ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు పట్నమే.
ఎప్పుడు?
ఈ అచ్చే మంగళవారం పట్నమే.
పా లోపలికి వారి.
పట్టుకొని పోయిండ్రి. లాగంటే ఇది పెట్టుడేనా? లాస్ట్ పెట్టు.
ఓంకార కాశీలోనాల కైలాసపతి నన్ను పొడుగుడుతలోడా పొడుగ జంగోడా రాజ్యాలు దీనికి రంగు జంగమోడా నీ కాయగల కడలకు కరందరి ములకు పాదు వెళ్ళైనా నీ రాగాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టెంపుల్ లోపలికైతే పోయొచ్చినాం. మంచిగా అనిపించింది. ఉన్న అమ్మవారే ఉన్నది, అంటే పాత అమ్మవారే. అంటే నేను కొత్తగా పెడతారు కావచ్చు ఇంకా అని అనుకున్నా, కాకపోతే పాత అమ్మవారే ఉన్నది. మంచిగా అనిపించింది. లోపలికి పోయి వచ్చినాం, మంచిగా మొక్కుకున్నాం, బొట్టు పెట్టుకున్నాం, వచ్చినాం. కొబ్బరికాయ కూడా కొట్టుడు అయిపోయింది. కాసేపు కూర్చుందాం అని చెప్పేసి కూర్చున్నాం. అయిపోయిన తర్వాత ఆడ కోడిని కట్ చేసుకొని కోడిని కోసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. ఈయన ఎంత అడుగుతాడు, మా కోడి పిల్లేదే.
గది గది ఇది మాది, ఇది మీది.
ఇవాళ చాలా తక్కువ వచ్చిర్రు. ఆషాఢం ముందటనైతే అసలు జాతర ఉంటుంది, ఫుల్ మంది, అసలు ఈ ప్లేసెసే సరిపోవు. ఈ రోడ్డు ఈ రోడ్డు అని కూడా చూడకుండా రోడ్డు పైన అయినా కూర్చుంటారు అప్పుడు, అట్లుంటుంది. ఇంకానైతే అంకుల్ కోడిని అయితే కట్ చేస్తుండు. ఇంకో ఇది కూడా పుట్ట అనుకుంటా, పుట్ట దగ్గర అన్నట్టు ఇది.
ఇక్కడ టెంపుల్ ముందట మంచి పొలాలు ఉన్నాయి, పచ్చ ఉన్నాయి. మంచి ఇక్కడికి వస్తే చల్లగా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. ఎంత అల్లరి ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా అందరూ వస్తారు మంగళవారం మంగళవారం. ఈ ఎల్ల ఈ ఎల్లమ్మ అయితే ఎవరైతే ఎవరికైతే ఉన్నదో వాళ్ళందరూ వస్తారు. అంటే ఉన్నోళ్ళు రా లేనోళ్ళు అందరూ కూడా రావచ్చు. కాకపోతే ఏమన్నా మొక్కులు ఉన్న వాళ్ళు అవి ఉన్న వాళ్ళు అయితే వస్తారు. మంగళవారం మంగళవారం మంచిగా వండుకొని తిని ఎంజాయ్ చేసిపోతారు. ఇగో ఇట్లనే ఇదే రోడ్డు పట్టుకొని చక్కగా పోతే గోదావరి కూడా వస్తుంది. ఇంతకుముందు Badugu Official అని ఉంటుంది. Badugu Official ఫోన్ ఉన్నదా? Okay okay, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ముందు ఈ టెంపుల్ గూనె పెంకలతోటి ఉండే, అంటే ఒక ఇల్లు లాగా ఉండే. అందులో అది ఇంకా ఇంకా అప్పుడు కూడా చాలా మంచిగా ఉండే. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అట్లా ఉండే ఆ టెంపుల్. ఈ టెంపుల్ ఇప్పుడు మంచిగా కట్టిర్రు. అంటే ఒక త్రీ ఇయర్స్ అవుతుంది ఇది కట్టి పూర్తి అయ్యి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. సో మంచిగా అనిపిస్తుంది. మేమందరం మా ఫ్యామిలీ తోటి చాలా ఇక్కడికి వచ్చి మస్తు ఎంజాయ్ చేస్తాం, మంచిగా అనిపిస్తుంది. పొద్దున వస్తాం, సాయంత్రం దాకా ఉండి ఎంజాయ్ చేసిపోతాం. ఇప్పుడు అన్నీ చూపించలేకపోతున్నా. అయితే మళ్ళీ మేము ఫ్యామిలీ తోటి వస్తాం. ఫ్యామిలీ తోటి వచ్చినప్పుడు అప్పుడు ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఏంది అనేది చూపిస్తా. ఇప్పటికైతే జస్ట్ బాగా వెళ్దాం ఒకసారి చూసేద్దాం, కోడిని కోసుకొని వద్దాం అని అంటే వచ్చినాం. ఏది కదే కదా మన కోడి, నేను ఇక్కడ లేదని చూస్తున్నా నేను. ఇది పట్టుకో, అది అండి కవర్లు వేసుకొస్తా ఇట్లా అన్నట్టు. ఇది ఏంటిదో, ఇది పట్టణాలు అప్పటికి యూజ్ చేస్తారు కావచ్చు. ఇప్పుడైతే మనం ఈ కోడిని కోసుకొని అయితే ఒక కవర్లో వేసుకొని అయితే పోతున్నాం. ఇంటికి పోయిన తర్వాత ఏం చేస్తాము, ఇంకేమైనా ప్లానింగ్స్ ఉన్నాయా లేవా అనేది అది కూడా చూపిస్తా చూ. ఓకేనా? రైట్, వెళ్తున్నాం ఇక ఇంటికైతే.